చిరంజీవి, అనిల్ రావిపూడి సినిమా మీద ఉన్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. సంక్రాంతికి వస్తున్నాం లాంటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ తర్వాత ఈ సినిమా రావడంతో అంచనాలు ఆకాశంలో ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే చిరంజీవి ముచ్చటపడి మరీ అనిల్తో సినిమా చేస్తున్నాడు. ఈ మధ్య కాలంలో తన వింటేజ్ కామెడీ మిస్ అవుతుందని చాలా ఫీల్ అవుతున్నాడు మెగాస్టార్. ఆ మధ్య వాల్తేరు వీరయ్య సినిమాలో కాసేపు కామెడీ చేశాడు, కానీ అందులో యాక్షన్ పార్ట్ ఎక్కువగా ఉంది. అలా కాకుండా ఒకప్పుడు తన నుండి వచ్చిన ప్యూర్ కామెడీ ఎంటర్టైనర్స్ ఎలాగైతే ఉండేయో అలాంటి సినిమా చేయాలని చూస్తున్నాడు మెగాస్టార్. ఒక గ్యాంగ్ లీడర్, ఒక ఘరానా మొగుడు, ఒక రౌడీ అల్లుడు లాంటి మాస్ మసాలా సినిమా చేయాలని చాలా సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాడు చిరంజీవి. కానీ అలాంటి కథ ఏ దర్శకుడు తీసుకురావడం లేదు. అందుకే అనిల్ రావిపూడికి తనకు కావలసిన అంశాలన్నీ చెప్పి ఒక కథ సిద్ధం చేయించుకున్నాడు మెగాస్టార్. అదే మెగా 157. ఎండలు కాస్త తగ్గిన తరువాత ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ మొదలు కానుంది. ఒక్కసారి మొదలు పెడితే పూర్తయ్యే వరకు నో బ్రేక్స్ అంటున్నాడు అనిల్ రావిపూడి. చిరంజీవి కూడా దర్శకుడు చెప్పిన మాటకు ఓకే అన్నాడు. కేవలం 3 నెలల్లోనే షూటింగ్ పూర్తి చేసి సంక్రాంతికి సినిమా రిలీజ్ చేయాలని ఫిక్స్ అయిపోయారు. జూన్ నుంచి మొదలుపెట్టి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ లోపు షూటింగ్ పూర్తి చేసి మిగిలిన 3 నెలల్లో పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చూసుకోవాలనేది అనిల్ ప్లాన్. వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం సినిమా కూడా ఇలాగే పూర్తి చేశాడు ఈ దర్శకుడు. అది సూపర్ సక్సెస్ అయింది. ఎవరు ఊహించని విధంగా 300 కోట్లు వసూలు చేసింది. గత 20 ఏళ్లలో ఒక సినిమాకు ఇంత భారీ లాభాలు రావడం ఇదే మొదటిసారి. అందుకే చిరంజీవి కోసం సేమ్ ప్లాన్ అప్లై చేస్తున్నాడు. ఇది కూడా భార్యాభర్తల మధ్య నడిచే స్టోరీ అని తెలుస్తోంది. ఇందులో ఇద్దరు హీరోయిన్లు ఉండబోతున్నారు. బాలీవుడ్ నుంచి పరిణీతి చోప్రా, అదితిరావు హైదరి పేర్లు కూడా వినిపిస్తున్నాయి. అలాగే ఐశ్వర్య రాజేష్ పేరు కూడా బలంగా వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ఈ సినిమా టైటిల్ విషయంలో అనిల్ చాలా జాగ్రత్తగా ఉంటున్నాడు. ముఖ్యంగా చిరంజీవి ఇమేజ్ దృష్టిలో పెట్టుకుని టైటిల్ ఫైనల్ చేయాలని చూస్తున్నాడు. ఈ క్రమంలోనే మెగా 157 సినిమాకు చిరునవ్వుల పండుగ అనే టైటిల్ కన్ఫర్మ్ చేసినట్లు తెలుస్తోంది. ఇందులో నవ్వుల పండుగ అనేది హైలైట్ అవుతోంది. ముందు చిరు అనేది స్పెసిఫిక్గా హైలైట్ చేయనున్నాడు అనిల్. అంటే సంక్రాంతి పండుగకు చిరంజీవి నవ్వుల పండుగ తీసుకొస్తున్నాడు అనేది దీని మీనింగ్. టైటిల్కు తగ్గట్టుగానే సినిమా కూడా నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ ఉంటుందని గ్యారంటీ ఇస్తున్నాడు అనిల్. చిరంజీవి కూడా ఈ మధ్య 2-3 ఈవెంట్స్లో ఇదే చెప్పాడు. తన ఇంటికి వచ్చి అనిల్ రావిపూడి స్టోరీ చెప్తున్నప్పుడు చాలా ఎంజాయ్ చేశానని, మీకు కూడా సినిమా చూస్తున్నప్పుడు అలాంటి ఫీలింగ్ కలుగుతుందని మెగాస్టార్ చెప్పాడు. అన్నట్టు ఈ సినిమాలో వెంకటేష్ కూడా నటిస్తాడని ప్రచారం జరుగుతోంది. అందుకే ఆయన సినిమా ఓపెనింగ్ కూడా వచ్చాడు. ఒక కీలక పాత్ర కోసం వెంకీని అప్రోచ్ అయితే ఆయన వెంటనే ఓకే అన్నాడని తెలుస్తోంది. అయితే అనిల్ రావిపూడి ఒకవైపు, చిరంజీవి మరొక వైపు ఉన్నప్పుడు వెంకటేష్ నో ఎలా చెప్తాడు? అందుకే మెగా సినిమాలో 300 కోట్ల హీరో కూడా ఉండబోతున్నాడు అని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే ఫ్యాన్స్కు అంతకంటే పెద్ద ట్రీట్ ఉండదు. ఏదేమైనా సంక్రాంతికి చిరునవ్వుల పండుగ తీసుకురావడం ఖాయమంటున్నాడు అనిల్ రావిపూడి. ఈ సినిమా బడ్జెట్ కూడా చాలా తక్కువగానే ఉండబోతోంది. దీనికోసం చిరంజీవి, అనిల్ రెమ్యూనరేషన్ కాకుండా షేర్ ప్రాసెస్లో వెళ్తున్నారని తెలుస్తోంది. అంటే బిజినెస్లో షేర్ తీసుకుంటారన్నమాట. అలా చేస్తే నిర్మాతకు చాలా లాభం. మొత్తానికి చూడాలి ఈ కాంబినేషన్లో రాబోయే చిరునవ్వుల పండుగ ఎలా ఉండబోతుందో.